హాయ్ హలో అందరికి నమస్తే, welcome to TeluguVillageTV. Friends, ఇప్పుడు ఎక్కడ చూసినా గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. మన తెలుగు పండుగలలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. అందులో భాగంగా మన మంచిర్యాల పట్టణంలో
శ్రీరామ్ గణేష్ మండలి దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ శ్రీరామ్ గణేష్ మండలి గణేషుని చూడవచ్చు. ఎంత చూడడానికి ఎంత కనుల విందుగా ఉందో, చూడముచ్చటగా ఉన్నాడో గణేశుడు. భారీగా పెద్దగా ఆ, వచ్చే భక్తులను స్వాగతం పలుకుతూ చూడముచ్చటగా ఉన్నాడు గణేశుడు. ఇక్కడ కమిటీ వాళ్ళు ఉన్నారు, శ్రీరామ్ గణేష్ మండలి కమిటీ వాళ్ళు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం ఇక్కడ జరిగే నిత్య పూజల గురించి, అన్నదానాల గురించి, విశేష పూజల గురించి, ఎన్ని సంవత్సరాలుగా వీళ్ళు పెడుతున్నారు, దానికి సంబంధించి విశేష పూజల గురించి ప్రతి ఒక్కటి ఈ కమిటీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చూడండి.
జై గణేష. ఇది మాది జై శ్రీరామ్ గణేష్ మండలి. మేము దశమ వార్షికోత్సవం అంటే పది సంవత్సరాల నుండి ఇక్కడ వినాయకుని ఉత్సవాలు చేస్తున్నాం. హిందూ సాంప్రదాయంలో వి- గ- గణపతి నవరాత్రులు అనేది చాలా ప్రసిద్ధమైంది. మా యువతకు చాలా ఇష్టమైన ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలను గత పది సంవత్సరాల నుండి ఇక్కడ అంద అంగరంగ వైభవంగా చేస్తున్నాము. ఈ సంవత్సరం మొదటిసారిగా మంచిర్యాల పట్టణంలో ఆ, మొదటిసారి హైదరాబాద్ రీతిలో ఇక్కడ ఆ, గణేష్ ఆగమన కార్యక్రమాన్ని కూడా చేసినాం. అలాగే మా గణేష్ మండలి గత మూడు నాలుగు సంవత్సరాల నుండి మంచిర్యాలలో ఎక్కలేని విధంగా హారతి ప్రోగ్రామ్స్ చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే గణేశునికి కుంకుమాభిషేకం కార్యక్రమం కూడా చాలా గొప్పగా చేస్తాం మేము ఇక్కడ. ఈ విధంగా మాకు ఇక్కడ ప్రతి చేసే ప్రతి కార్యక్రమానికి మా వా మా ఏరియాలోని మహిళలందరూ మరియు యువత, ఇక్కడ పో- సిబ్బంది, పోలీస్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి చాలా మాకు సహాయ సహాయ సహకారాలు అందజేస్తారు. జై గణేష. ఓకే, జై.
జై గణేష్ మహారాజ్కి జై గణేష్ మహారాజ్కి ఇది ఈ వీడియో.
జై.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మీ సలహాలను సూచనలను కామెంట్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.